హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు శ్రీశైలంలో శ్రీకర దర్శనానికి అయితే వెళ్తున్నామండి. శ్రీశైల శిఖరం పైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడి నుంచి అయితే పైకి వెళ్ళాలండి శిఖరం పైకి. ఈ శిఖర దర్శనం చేసుకున్నట్లయితే పునర్జన్మ ఉండదని అంటారండి. ఇదంతా కూడా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశం అండి. చాలా చాలా బాగుందండి నేచర్ అయితే. ఇక్కడి నుంచి అయితే పైకి వెళ్ళాలండి. ఇక్కడైతే టికెట్స్ తీసుకోవాలండి మనం పైకి వెళ్ళేదానికి. చాలా అందంగా అనిపిస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ టికెట్స్ తీసుకున్న తర్వాత అయితే లోపలికి వెళ్ళాలండి. టికెట్స్ తీసుకున్న చుట్టుపక్కల ప్రదేశం అండి. నేచర్ అయితే చాలా బాగుంది.
ఎక్కొచ్చులే బండి ఎంత ఉందాడా?
ఇక్కడండి శిఖర దర్శనం పైన అండి. చాలా అందంగా ఉందండి ఇక్కడ.
చిన్నగా రా, బాగుంది.
చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చాలా అందమైన ప్రదేశం అండి. ఈ కొండ అంతా కూడా శివలింగాలండి. మొత్తం కూడా శివలింగాలు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి. ఈ మెట్ల దారి గుండా పైకి వెళ్ళాలండి. చూసారా ప్రకృతి ఎంత అందంగా అనిపిస్తుందో. ఆ చుట్టూతా అంతా కూడా చాలా అందంగా అనిపిస్తుందండి. చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. ఒకవైపు నుంచి ఎక్కేవాళ్ళండి, ఒకవైపు నుంచి అయితే దిగేవాళ్ళండి. దర్శనం చేసుకున్న తర్వాత దిగేవాళ్ళు. ఇలా రెండు దారులు అయితే ఉంటాయండి. పైనుంచి శ్రీశైలం అండి. చూసారా ఎంత అందంగా అనిపిస్తుందో. కొంతమంది అయితే ఇక్కడ బైనాకులర్ నుంచి దర్శనం చేసుకుంటున్నారండి. దీనికైతే టికెట్ అండి. చాలా చాలా బాగుందండి ఇక్కడ వాతావరణం. ఇక్కడ నందీశ్వరుడు కొమ్ముల్లో నుంచి అయితే మనం ఇలా చేపెట్టి శ్రీశైల శిఖరాన్ని అయితే దర్శించుకోవాలండి. వీళ్ళంతా కూడా దర్శనం కోసం వచ్చిన వాళ్ళండి. ఇక్కడ రూపాయి కాయిన్స్ నిలబెడుతున్నారండి. కొంతమందికి అయితే నిలుస్తున్నాయి, కొంతమందికి అయితే పడిపోతున్నాయి. నిలిస్తే మంచిది అంటున్నారండి. ఇక్కడ అందరూ కూడా దర్శనం కోసం అయితే క్యూలో ఉన్నారు. ఒక్కొక్కరిగా అయితే దర్శనం చేసుకుంటున్నారండి.
ఇలా నందీశ్వరుడి కొమ్ముల్లో నుంచి అయితే
ఇలా చేపెట్టేసి దర్శనం శిఖరాన్ని అయితే దర్శించుకుంటున్నారు. ఈ శిఖరం అయితే కనిపించినట్లయితే పునర్జన్మ ఉండదని అంటున్నారండి.
ఇక్కడ నేచర్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. అందరూ కూడా ఒక్కొక్కరికైతే దర్శనం చేసుకుంటున్నారు. చాలా ఆహ్లాదకరంగా ఉందండి ఇక్కడ వాతావరణం అయితే. చాలా మంచి గాలి అయితే వస్తుంది. ఇటువైపు నుంచి అంతా కూడా దిగుతున్నారండి. ఇదంతా కూడా పైనుంచి కింద వైపు ఉండే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.